నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కాంగ్రెస్ సీనియర్ నేతగా సుపరిచితులుగా ఉన్నటువంటి మల్లు రవి కొంత సంచలనాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారారని చెప్పాలి. ఢిల్లీలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా వ్యవహరిస్తున్నటువంటి ఆయన తన పదవికి రాజీనామా చేస్తూ నిర్ణయం తీసుకున్నట్టుగా ఆయన స్వయంగా చెప్పారు. గతంలో మనం ఇంటర్వ్యూలో ఆయన ఇంటరాక్ట్ అయినప్పుడు సందర్భంలో కూడా ఆయన ఖచ్చితంగా కుండ బద్దలు కొట్టి మరీ రాజీనామా చేయబోతానని కూడా చెప్పాడు. సో ఇక తన రాజీనామా లేఖను ముఖ్యమంత్రి రేవంత్కి ఇచ్చినట్టుగా కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఈ వ్యవహారం ఇప్పుడు పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా మారింది. ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి హోదాలో ఉండి కూడా మల్లు రవి రాజీనామాకు కారణం ఏంటి అది అన్నది ఇప్పుడు పెద్ద ఎత్తున వాళ్ళ ప్రజల్లో ప్రశ్నగా మారింది. మరోవైపు ప్రత్యక్ష ఎన్నికల్లో గెలుపుకు దూరంగా ఉంటున్నటువంటి ఆయన తాజాగా తన లక్ చెక్ చేసుకోవాలని కూడా ఆలోచనతోనే తాజాగా రాజీనామా వెనుక కారణంగా ఖచ్చితంగా చెప్తున్నారు. ఆయన నాగర్ కర్నూలు ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఇప్పటికే రేస్లో ఉన్నారు. ఖచ్చితంగా పోటీ చేసి తీరాలని కూడా ఆయన తెగేసి చెప్తున్నారు. సో తెలంగాణలో మారినటువంటి కాంగ్రెస్ పరిస్థితిని అందిపుచ్చుకొని పూర్వ వైభవం కోసం రాజీనామా నిర్ణయాన్ని కూడా తీసుకున్నట్లు కూడా ఆయన చెప్తున్నారు. మరికొద్ది వారాల్లో వెలువడే సార్వత్రిక ఎన్నికల్లో నాగర్ కర్నూలు కాంగ్రెస్ ఎంపీగా పోటీ చేయాలన్నది మల్లు రవి లక్ష్యంగా ఆయనే స్వయంగా చెప్తూ ఉన్నారు. ఇందుకోసమే తన ప్రస్తుత పదవికి రాజీనామా చేసినట్లు కూడా చెప్తున్నారు. అయితే ఆయన ఈ రాజీనామా లేఖను ముఖ్యమంత్రికి ఇప్పటికే సమర్పించినటువంటి నేపథ్యంలో ఇక రేవంత్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్నది ఇప్పుడు ప్రధానంగా రాజకీయ అంశాల్లో చర్చనీయాంశంగా మారింది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఇచ్చినటువంటి రాజీనామా లేఖను ఆయన ఆమోదిస్తారా లేదంటే తన దగ్గరే అలానే ఉంచుకుంటారా అన్నది కూడా మరో ప్రశ్నగా కూడా ఇవాళ ప్రజలందరూ కూడా చర్చించుకున్నటువంటి పరిస్థితి. సో ఇక రాజీనామా లేఖను తీసుకున్నటువంటి రేవంత్ ప్రభుత్వానికి మల్లు రవి రాజీనామా పైన పెద్దగా స్పందించరని కూడా చెబుతున్నారు. నాగర్ కర్నూలు టికెట్ను ఆయనకు ప్రకటించే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయని కూడా కొంతమంది కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు. సో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆయన గెలుపు అవకాశాలు ఉన్నట్లుగా కూడా చెప్తున్నారు. సో నాగర్ కర్నూలులో విపక్ష బీఆర్ఎస్కు బలమైనటువంటి అభ్యర్థి లేకపోవడం, రాష్ట్రంలో కాంగ్రెస్ గాలి బలంగా వీస్తున్నటువంటి నేపథ్యంలో కొంత సానుకూలతలన్నింటినీ కూడా దృష్టిలో ఉంచుకొని మల్లు రవి దాన్ని సొంతం చేసుకోవాలని కూడా భావిస్తున్నట్లు చెప్తున్నారు. ఈ కారణం చేత ఆయన రాజీనామా నిర్ణయాన్ని తీసుకున్నట్లు కూడా చెప్పక తప్పదు. అయితే మనం గతంలో ఆయనతో మల్లు రవితో ఆయన పదవీ బాధ్యతలు తీసుకున్న కొద్ది రోజులకే ఆయనతో ఇంటర్వ్యూ చేసినటువంటి సందర్భంగా ఆయన ఆ రోజే క్లియర్గా కుండ బద్దలు కూడా చెప్పారు. నేను రాజీనామాకు కూడా వెనుకాడబోను, నాకు ఎంపీ టికెట్ ఖచ్చితంగా కావాల్సిందే, నేను నాగర్ కర్నూలులో పోటీ చేస్తాను. ఒకవేళ నా పదవి ఢిల్లీలో ప్రత్యేక ప్రతినిధిగా ఇవాళ క్యాబినెట్ ర్యాంక్ హోదా ఇచ్చినప్పటికి కూడా ఆ పదవే నా టికెట్కి అడ్డంకి అయితే ఖచ్చితంగా ఆ పదవికి నేను రాజీనామా చేసి తీరుతా అన్నాడు. ఇవాళ అన్న మాటను మల్లు రవి నిలబెట్టుకున్నాడు. ఆయన ఖచ్చితంగా రాజీనామా లేఖను ఇవాళ రేవంత్ రెడ్డికి సమర్పించారు. మరి ఇక అధిష్టానం ఆ లేఖని యాక్సెప్ట్ చేస్తుందా లేదంటే కనుక అది అలానే ఉంచేసుకుని ఎంపీ పదవి నాగర్ కర్నూలు టికెట్ ఆయనకే కేటాయిస్తుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఖచ్చితంగా ఆయన లక్ష్యం క్లియర్గా కనిపిస్తోంది మల్లు రవికి అక్కడ ఖచ్చితంగా పోటీ చేయాలని. ఆ అంశంగానే ఇవాళ ఆ దిశగానే ఆయన ఇవాళ రాజీనామా చేసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒక రకంగా ఇది కొంత బ్లాక్మెయిల్గా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే టికెట్ రాదు లేకుంటే వస్తుంది, ఇట్లాంటి సందర్భాల్లో కొంత నేను పదవికి రాజీనామా చేయడానికైనా సిద్ధం అని ఒక త్యాగం చేసి కొంత ఒక రకంగా అధిష్టానాన్ని కానీ లేకుంటే సీఎం రేవంత్ రెడ్డిని కానీ కొంత ఏమన్నా లొంగ తీసుకునే ప్రయత్నం అనే చర్చ కూడా లేకపోలేదు. మొత్తం మీద రాజీనామా అయితే మాత్రం ప్రస్తుతం కలకలం రేపుతుంది. ఎందుకంటే చాలా మందికి నామినేటెడ్ పదవులు కానీ లేకుంటే కాంగ్రెస్ పార్టీలో రాత్రింబవళ్ళు కష్టపడినటువంటి నేతలకు ఎలాంటి పదవులు దక్కకున్నా మల్లు రవి లాంటి వాళ్ళకు కూడా పదవులు, ప్రత్యేక పదవులు, మరోవైపు ప్రత్యేక ప్రతినిధిగా ఢిల్లీలో హోదాలు, ప్రత్యేక ఒక క్యాబినెట్ హోదాలో ఇచ్చి కూడా ఆయనకు అవకాశం కల్పిస్తే ఎంపీ పదవి కోసం ఆయన దాన్ని రాజీనామా చేయటాన్ని మీద కూడా కొంత విమర్శలు అయితే ఎదురవుతున్నాయి. అంటే పదవులు రానటువంటి వాళ్ళు ఇంకా పదవుల కోసం ఎదురు చూస్తుంటే వచ్చినటువంటి వాళ్ళేమో వేరే పదవుల కోసం లేకుంటే ఎంపీ టికెట్ల కోసం ఇవాళ రాజీనామా చేయటాన్ని కొంత డిఫరెంట్గానే ఒక ఒపీనియన్ తోటి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద ఇవాళ మల్లు రవి రాజీనామా అయితే మాత్రం కొంత సంచలనంగా మారినటువంటి నేపథ్యం ఉంది. For more videos please watch hashtag.